Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజైతే చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి కొన్ని కొత్త కోర్సులు అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా TSPSC కావచ్చు, ఏపీపీఎస్సీ అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి హ్యాండ్ రైటింగ్ నోట్స్ అనేటువంటిది ఇప్పుడు జస్ట్ 300 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా వాటితో పాటు లాస్ట్ 12 months current affairs PDFs అనేటువంటిది జస్ట్ ఇప్పుడు 120 రూపీస్కి అయితే అందిస్తున్నాం. వీటికి సంబంధించి మీరు పీడిఎఫ్స్ను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా అవే కాకుండా ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ అనేది ఇప్పుడు 199 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర అండ్ పాలిటిక్స్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC చైర్మన్గా రిటైర్డ్ డీజీపీ అనేటువంటి టైటిల్ తోటి మనం ఒక న్యూస్ ఇక్కడ ఆంధ్రజ్యోతిలో చూడవచ్చు. దాదాపుగా ఈరోజు అన్ని ప్రధాన న్యూస్ పేపర్లో దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో మనకు TSPSC నూతన చైర్మన్ కనుక ఏర్పడినట్లయితే కొత్త నోటిఫికేషన్లు కావచ్చు, జరిగినటువంటి పరీక్షా ఫలితాలు అయితే రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే మాజీ ఐపీఎస్ పేరును గవర్నర్ ఆమోదం కోసం పంపినటువంటి ప్రభుత్వం, విదేశీ పర్యటన నుంచి రాగానే టీఎస్పీఎస్సీపై దృష్టి పెట్టినటువంటి సీఎం, చైర్మన్ పదవికి 50కి పైగా దరఖాస్తులు, సభ్యుల పదవులకు 320. సో దరఖాస్తులను పరిశీలించినటువంటి సెర్చ్ కమిటీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ TSPSC చైర్మన్గా రిటైర్డ్ డీజీపీని నియమించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసిందంటే ఇక్కడ ఇచ్చారు. సో ఐపీఎస్ అధికారిగా పనిచేసిన ఆయన ఎంపిక ద్వారా నిరుద్యోగుల్లో నమ్మకాన్ని ఏర్పరచడంతో పాటు నియామక ప్రక్రియను పకడ్బందీగా నిర్వహించడానికి అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చైర్మన్గా ఆయన పేరును ప్రతిపాదిస్తూ ఆమోదం కోసం గవర్నర్కు పంపించినట్లు సమాచారం అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో దాంతోపాటు ఇక్కడ గవర్నర్ ఆమోదించిన వెంటనే ఆయన చైర్మన్గా నియమితులు కానున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో డీజీపీగా పనిచేసి రిటైర్ అయినటువంటి వారిలో 62 ఏళ్ల లోపు ఉన్నటువంటి మాజీ అధికారి మహేందర్ రెడ్డి మాత్రమే ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో చైర్మన్ పోస్టుకు ఆయన పేరునే ప్రభుత్వం ఎంపిక చేసినట్టుగా తెలుస్తుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో విదేశీ పర్యటన ముగించుకొని వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి TSPSC చైర్మన్ పదవి భర్తీపై దృష్టి పెట్టారంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనకు చైర్మన్తో పాటు ఇంకా మిగతా సభ్యుల కూడా నియామకం కూడా జరగాల్సి అయితే ఉంది. ఇక్కడ చూసినట్లయితే చైర్మన్తో పాటు సో సభ్యుల పోస్టుల కోసం ప్రభుత్వం దరఖాస్తులను అయితే ఆహ్వానించింది. సో వాటిని సోమవారం సెర్చ్ కమిటీ పరిశీలించిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆధ్వర్యంలోని ఈ కమిటీ సమావేశంలో లా సెక్రటరీ తిరుపతి కావచ్చు, అదేవిధంగా జిఏడి అధికారిని నిర్మల పాల్గొన్నారు. సో ఈ పోస్టుల కోసం వివిధ రంగాలకు చెందినటువంటి వారి నుంచి సుమారు 371 దరఖాస్తులు వచ్చినట్లు తెలిసింది. ఇందులో 50కి పైగా చైర్మన్ పోస్టు కోసం వచ్చినట్టు సమాచారం. సో TSPSCలో చైర్మన్ పోస్టుతో పాటు 11 మంది సభ్యుల పోస్టుల విషయం మనకు తెలిసిందే. అయితే ప్రస్తుతం ఇద్దరు సభ్యులు కొనసాగుతున్నారు. సో ఇందులో ఒక సభ్యురాలు రాజీనామా చేసినా ఇంకా గవర్నర్ ఆమోదించలేదని చెప్పేసి కూడా ఇచ్చారు. సో మిగతా పోస్టులకు సంబంధించి కూడా ఇక్కడ ఎంపిక ప్రక్రియ జరుగుతున్నట్టు ఇచ్చారు. సో దాంతోపాటు ఇక్కడ మనకు గ్రూప్ 4కు సంబంధించినటువంటి ఒక అప్డేట్ కూడా ఇదే న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. సో గ్రూప్ 4 పోస్టుల భవిష్యత్తు ఏమిటి అంటూ ఇక్కడ మనకు క్వశ్చన్ మార్క్తో ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 4 పోస్టుల విషయంలో ప్రభుత్వం తీసుకోబోయేటువంటి నిర్ణయం కీలకం కానుంది. సో సుమారు 8039 గ్రూప్ 4 పోస్టుల భర్తీకి ఇప్పటికే పరీక్షలు జరిగాయి. సో జూలై 1న నిర్వహించినటువంటి ఈ పరీక్షకు సంబంధించి అక్టోబర్లో మనకు తుదికి అయితే విడుదల చేశారు. సో ఇప్పటి వరకు ఫలితాలు ప్రకటించలేదు. సో ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రభుత్వం మారిపోయింది. దాంతో ఈ పోస్టుల భర్తీ విషయంలో కొత్త ప్రభుత్వం నిర్ణయం కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 4 ఫలితాల కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో గ్రూప్ 4 ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే మిగిలినటువంటి గ్రూప్ల పోస్టులతో పోలిస్తే ఈ గ్రూప్ 4 పోస్టుల భర్తీ కొంత ప్రత్యేకత ఉందని చెప్పేసి ఇచ్చారు. గతంలో ఒకసారి రద్దయినటువంటి గ్రూప్ 1 పోస్టుల కోసం రెండోసారి పరీక్ష నిర్వహించారు. అయితే ఈ పరీక్షను కూడా రద్దు చేయాలని హైకోర్టు ఆదేశించింది. దాంతో ఈ తీర్పుపై కమిషన్ సుప్రీంకోర్టుకు అయితే వెళ్ళింది. సుప్రీం తీర్పును బట్టి గ్రూప్ 1 పోస్టుల భవిష్యత్తు ఆధారపడి ఉందని చెప్పేసి ఇక్కడైతే ఇచ్చారు. సో దాంతోపాటు ఇక గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులకు ఇంకా పరీక్షలు నిర్వహించలేదు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ 2 పోస్టులకు గతంలో పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించినప్పటికీ ఎన్నికల వల్ల వాయిదా వేశారు. సో మనకు 2 సార్లు గ్రూప్ 2 అయితే వాయిదా పడింది. అదే మళ్ళీ నిర్వహించేటువంటి తేదీలను ప్రకటించలేదు. గ్రూప్ 3 పోస్టుల పరీక్షలకు ఇప్పటివరకు అయితే మనకు తేదీలు కూడా ప్రకటించలేదు. సో దాంతో వీటికి సంబంధించి కొత్త తేదీలు ప్రకటిస్తే సరిపోతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ గ్రూప్ 2 పోస్టుల విషయంలో మాత్రం ఇప్పటికే పరీక్షలు నిర్వహించినందున, ఇది గ్రూప్ 2 కాదు, యాక్చువల్గా గ్రూప్ 4 కావచ్చు, ఇక్కడ మిస్టేక్ పడింది. వాటి ఫలితాలు వెల్లడించవలసి అయితే ఉంది. ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇది మేబీ గ్రూప్ 4 అయి ఉంటుంది. ఇక్కడ గ్రూప్ 2 మనకి ఇంకా ఎగ్జామే కండక్ట్ చేయలేదు. అదే వాళ్ళు కూడా ఇక్కడ ఆల్రెడీ దీనిలో ఇచ్చారు. కాకపోతే ఇక్కడ మనకు మిస్టేక్ పడ్డట్టుంది. గ్రూప్ 4కు సంబంధించి అయితే ఇంకా మనకు ఫలితాలు అయితే రావాల్సింది. ముఖ్యంగా GRL list అయితే రావాలి. సో GRL list కోసం కూడా చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. మరి కొత్త ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇంకా మరొక న్యూస్ పేపర్లో చూసినట్లయితే ఈనాడులో TSPSC చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఆయనతో పాటు మరో ఇద్దరి పేర్లు పరిశీలించినటువంటి స్క్రీనింగ్ కమిటీ సో గవర్నర్ ఆమోదానికి ప్రభుత్వం సిఫారసు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ TSPSC చైర్మన్గా మనకు విశ్రాంత IPS అధికారి నియమితులయ్యేటువంటి అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈ పదవికి మాజీ డీజీపీ మహేందర్ రెడ్డితో పాటు మరో ఇద్దరు పేర్లను స్క్రీనింగ్ కమిటీ పరిశీలించినట్టు తెలిసింది. సో వారిలో మహేందర్ రెడ్డికి ఎక్కువగా అవకాశాలు ఉన్నట్లు సమాచారం అంటే ఇక్కడ ఇచ్చారు. సో గతంలో ప్రశ్నపత్రాల లీకేజ్ వ్యవహారంలో TSPSCపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినటువంటి విషయం తెలిసిందే అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ నేపథ్యంలో సో మనకు కొత్త ప్రభుత్వం అయితే పరీక్షలు పారదర్శకంగా కట్టుదిట్టంగా నిర్వహించాలని నిర్ణయించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి చైర్మన్ బాధ్యతను విశ్రాంత ఐపీఎస్కు అప్పగించాలని చెప్పేసి ఇక్కడ నిర్ణయించినట్టు తెలిసిందని చెప్పేసి మనకు ఈనాడులో కూడా దీనికి సంబంధించి అప్డేట్ ఇచ్చారు. ఇక నెక్స్ట్ సాక్షిలో కూడా చూడవచ్చు, TSPSC చైర్మన్గా మహేందర్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సెర్చ్ కమిటీ సూచన మేరకు మాజీ డీజీపీ పేరు ఎంపిక, సభ్యులకు సంబంధించి దరఖాస్తుల పరిశీలన కొలిక్కి, త్వరలోనే నియామక ఉత్తర్వులు వస్తాయంటున్నటువంటి ప్రభుత్వ వర్గాలు. కమిషన్ ఏర్పాటైతే పరీక్షల నిర్వహణ, ఫలితాల ప్రకటన ప్రక్రియ వేగవంతం అంటే ఇక్కడ జరగవచ్చు. సో మనకు కూడా కావాల్సింది ఇదే. సో ఇది కంప్లీట్ అయిపోతే మనకు జరగబోయేటువంటి పరీక్షలు కావచ్చు, జరిగినటువంటి పరీక్షలకు సంబంధించినటువంటి ప్రకటన వెలువడేటువంటి అవకాశం అయితే ఉంది. సో వీటి కోసం చాలామంది నిరుద్యోగులు అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే Telangana state public service commission చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలిసింది. సో కమిషన్ చైర్మన్ సభ్యుల నియామకానికి ఏర్పాటైనటువంటి సెర్చ్ కమిటీ సూచన మేరకు ఆయన పేరును ఖరారు చేసినటువంటి సర్కారు గవర్నర్ తమిళసై ఆమోదానికి పంపినట్టు సమాచారం. త్వరలోనే సభ్యుల నియామకాన్ని కూడా పూర్తి చేసేలా కసరత్తు ముమ్మరం చేసినట్టు ప్రభుత్వ వర్గాలు చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. వేగంగా దరఖాస్తుల పరిశీలన కూడా చేసినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు లాస్ట్లో చూసినట్లయితే పరీక్షలు ఫలితాలపై ఆశలు. సో చాలామంది నిరుద్యోగులు వీటి కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో TSPSC చైర్మన్ అదేవిధంగా సభ్యుల రాజీనామాతో పలు పరీక్షల నిర్వహణ కావచ్చు, ఫలితాల ప్రకటన వాయిదా పడ్డాయి. ప్రధానంగా గ్రూప్ 1 మెయిన్స్, గ్రూప్ 2, గ్రూప్ 3తో పాటు వివిధ శాఖల్లో ఉద్యోగాల భర్తీ పరీక్షలు నిలిచిపోయాయి. సో వీటికి తోడు వివిధ ప్రభుత్వ శాఖల్లో దాదాపుగా 30,000 పోస్టుల భర్తీకి సంబంధించిన అర్హత పరీక్షలు నిర్వహించిన ఫలితాలు ప్రకటించలేదు. సో పరీక్షల నిర్వహణ, ఫలితాల ప్రకటనకు కమిషన్ చైర్మన్ సభ్యుల నిర్ణయం కీలకం. సో త్వరగా వారి యొక్క నియామకం పూర్తయితే నిలిచిపోయినటువంటి ప్రక్రియలని మొదలవుతాయి. నిరుద్యోగులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి కూడా ఇక్కడ మనకు ఈ దీనికి సంబంధించి అయితే ఇచ్చారు. సో త్వరగా ఈ ప్రక్రియ కంప్లీట్ అయితే మనకు ఫర్దర్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మనకి ఇక్కడ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి మనకు ఇక్కడ మీరు ఏది ఓపెన్ డిగ్రీ చేయడానికి కావచ్చు, ఓపెన్ పీజీ చేయడానికి అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి doctor BR Ambedkar open university 2024-25 విద్యా సంవత్సరానికి దూర విద్య విధానంలో యూజీ, పీజీ, డిప్లొమా సర్టిఫికేట్ ప్రోగ్రాంలో ప్రవేశానికైతే దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో 22 అధ్యయన కేంద్రాల్లో అభ్యర్థులు ప్రవేశాలు అయితే పొందవచ్చు. చాలామంది దీని గురించి నన్ను అడుగుతుంటారు. సో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ నెల 31 వరకు అయితే ఛాన్స్ ఉంది. మీరు వీటికైతే అప్లై చేసుకోండి. దీనిలో మీరు పీజీ, యూజీ అంటే యూజీలో మనకు బీఏ, బీకామ్, బీఎస్సీ చేసుకోవచ్చు. పీజీ కింద మనకి ఎంఏ కావచ్చు, ఎంఎస్సి అండ్ డిప్లొమాకి సంబంధించవచ్చు. ఇంక ఇక్కడ చాలా రకాల కోర్సులు అయితే ఇచ్చారు. అండ్ బిఎల్ఎస్ఐ కావచ్చు, ఇంకా ఎంకామ్కి సంబంధించి ఇటువంటి కోర్సులు అయితే సర్టిఫికేట్ కోర్సు అయితే చేసుకోవచ్చు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి ఈ వెబ్సైట్ ద్వారా వెళ్ళి చూసి 31 వరకు అయితే అప్లై చేసుకోండి. ఇక్కడ మనకు ఫలితాలు వచ్చేసే అంటే ఇక్కడ చూడవచ్చు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలో ఖాళీగా ఉన్నటువంటి 10,391 పోస్టులకు నిర్వహించిన పరీక్ష ఫలితాలు అయితే నిన్న రిలీజ్ కావడం జరిగింది. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి అయితే చూసుకోండి. సో దీనిలో మనకు టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేశారు. PGT, TGT, hostel warden, junior assistant, lab attendant లాంటి పోస్టులు అయితే ఉన్నాయి. అప్లై చేసి ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చూసుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనకు ప్రపంచ భూగోళ శాస్త్రానికి సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ ఇక్కడ ఫిజిక్స్కి సంబంధించి ఒక బిట్ బ్యాంక్ కూడా ఇచ్చారు. వీటిని మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ కామెంట్ సెక్షన్లో దానికి సంబంధించిన Telegram and WhatsApp channel link ఉంటుంది. ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ కాండి, మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. చెప్తున్నా కూడా చాలా తక్కువ మందిని వీడియోని లైక్ చేస్తున్నారు. చాలా కష్టపడి ఒక 3 అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకైతే తీసుకొస్తున్నాం. చాలామంది లైక్ చేయకుండా వీడియోని చూస్తున్నారు. ఖచ్చితంగా లైక్ చేసి ఎవరికైతే యూజ్ ఉంటుందో వాళ్ళకి దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మన ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే గిల్ శాస్త్రీలకు బీసీసీఐ అవార్డులు అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. సో భారత జట్టు ఓపెనర్ ఎవరైతే శుభ్మన్ గిల్ కావచ్చు, అదేవిధంగా మాజీ కోచ్ రవిశాస్త్రిలకు బీసీసీఐ సన్మానించినట్లు ఇక్కడ ఇచ్చింది. అదేవిధంగా మంగళవారం జరిగేటువంటి కార్యక్రమంలో, సో మనకు ఈ బీసీసీఐకి సంబంధించినటువంటి కార్యక్రమం మంగళవారం జరుగుతుందట. 2023 మేటి క్రికెటర్ అవార్డుతో మనకు గిల్, అదేవిధంగా జీవితకాల సాఫల్య పురస్కారంతో రవిశాస్త్రిలను సత్కరించినట్లు ఇక్కడ ఇచ్చారు. వన్డేల్లో వేగంగా 2000 పరుగులు సాధించినటువంటి గిల్ను ఉత్తమ క్రికెటర్ అవార్డుకు బీసీసీఐ అయితే ఎంపిక చేసింది. సో గత ఏడాది వన్డేలో అద్భుతమైనటువంటి ఫామ్లో ఉన్నటువంటి గిల్ 5 సెంచరీలతో సాధించారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే మనకు 2019 తర్వాత మళ్ళీ మనకు బీసీసీఐ అవార్డును అయితే ఇప్పుడు ఇస్తుంది. జాగ్రత్తగా గుర్తుంచుకుంటే అడగడానికి ఛాన్స్ ఉంటుంది. 2019 తర్వాత మళ్ళీ ఇప్పుడే ఈ బీసీసీఐ అవార్డుల కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. సో ఉత్తమ క్రికెటర్ అవార్డు మనకు గిల్కి అయితే రానుంది. అదేవిధంగా రవిశాస్త్రికి జీవితకాల సాఫల్య పురస్కారాన్ని అయితే ఇవ్వబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే కోటి ఇళ్లకు సౌర విద్యుత్ కొత్త పథకాన్ని ప్రకటించినటువంటి మోదీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో దేశంలో ఉన్నటువంటి కోటి గృహాలకు సౌర విద్యుత్ సౌకర్యాన్ని కల్పించాలని ప్రధాని మోడీ నిర్ణయించారు. సో దీనికోసం మనకు ఇళ్ల పైకప్పులపై సౌర ఫలకలు, సోలార్ రూప్ టాప్ వ్యవస్థను నెలకొల్పేటువంటి లక్ష్యంతో ప్రధానమంత్రి సూర్యోదయ్ యోజనను ప్రకటించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో అయోధ్యలో సోమవారం శ్రీరామ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని ఢిల్లీకి తిరిగి వచ్చిన తర్వాత ఆయన ఈ విషయాన్ని వెల్లడించారు. సూర్యవంశ భగవాన్ శ్రీరాముని కాంతి నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు ఎల్లప్పుడూ శక్తి పొందుతుంటారు అంటూ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు అయోధ్యలో మనకు నిన్న ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఈ ప్రాణప్రతిష్ఠ జరిగినటువంటి శుభ సందర్భంగా దేశంలో ప్రజలంతా వారి యొక్క ఇళ్ల కప్పులపై సొంత సౌర ఫలకాల వ్యవస్థను కలిగి ఉండాలనే నా సంకల్పం మరింత బలపడింది. అందుకే ఢిల్లీ చేరుకున్న వెంటనే దీనిపైన తొలి నిర్ణయం తీసుకుంటున్నాను అని సామాజిక మాధ్యమం ఎక్స్లో ప్రధాని మోడీ పేర్కొన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో కొత్త పథకాన్ని అయితే ఇక్కడ ప్రకటించారు, గుర్తుంచుకోండి. ఈ పథకం పేరు, దీనికి సంబంధించినటువంటి ఏంటి? సో ప్రధానమంత్రి సూర్యోదయ యోజన అనే పథకం. సో ఇదేంటంటే దేశంలో 1 కోటి గృహాలకు సౌర విద్యుత్ సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో మోడీ కొత్త స్కీమ్ని అయితే ప్రకటించారు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మెట్రో ఫేజ్ 2 రూట్ మ్యాప్ ఖరారు అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. సో రెండో దశలో 70 కిలోమీటర్ల మేర కొత్త మార్గం. ప్రస్తుతం 3 కారిడార్లో మనకు 69 కిలోమీటర్లు అయితే ఉంది. కారిడార్ 2ను పొడిగిస్తున్నారంట. కొత్తగా మనకు 4, 5, 6, 7 కారిడార్ల రూట్ మ్యాప్ అని చెప్పేసి ఇచ్చారు. సో మనకు ప్రీవియస్లో ఒకసారి ఈ బిట్ కూడా అడిగిండు. మనకు మెట్రో యొక్క అంత ఇంతకుముందు ఆల్రెడీ ఉన్నటువంటి మెట్రో యొక్క దూరం ఎంత, ఎన్ని కిలోమీటర్లు విస్తరించిందని చెప్పేసి అడిగారు, 69. ఇప్పుడు మనకు రెండో దశ అనేది 70 కిలోమీటర్ల మేర అయితే కొత్త మార్గం రాబోతుంది. దానికి సంబంధించిన రూట్ మ్యాప్ కూడా నిన్న ప్రకటించడం జరిగింది, ఇది గుర్తుంచుకోండి. సో దానికి సంబంధించి ఇక్కడ మీరు ఇక్కడ ఇమేజ్ కూడా చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే హనుమకొండ నృత్యకారునికి రాష్ట్రీయ బాల పురస్కారం అంటూ చూడవచ్చు. సో రీసెంట్గా మనకు రాష్ట్రీయ బాల పురస్కారాలు ప్రకటించారు. సో ఎన్ని ప్రకటించారు అనేది మీరు కింద కామెంట్ చేయండి. మన తెలంగాణకు సంబంధించి ఇక్కడ ఒకరికైతే ఈ అవార్డు రావడం జరిగింది. 14 ఏళ్ల కూచిపూడి నృత్యకారిణి అయినటువంటి పెండ్యాల లక్ష్మీప్రియ అయితే ఎంపిక అయింది. దీనికి సంబంధించి నిన్న మనకు విజ్ఞాన్ భవన్లో రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డును అయితే స్వీకరించడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రిపబ్లిక్ డే శకటంపై జయ జయ హే తెలంగాణ అంటే ఇక్కడ చూడవచ్చు. 3 ఏళ్ల తర్వాత మళ్ళీ కర్తవ్యపథ్పై దర్శనం. సో రాబోయేటువంటి 2 సంవత్సరాలకు లైన్ క్లియర్. రాంజీ గోండు, కుమ్రం భీం, చిట్యాల ఐలమ్మ 3D ఫోటోలు. సో ప్రజాస్వామ్య మట్టి పరిమాణాల ఇతివృత్తంతో డిజైన్. సో సీఎం రేవంత్ రెడ్డి చొరవతో ఈసారి అనుమతి అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు రిపబ్లిక్ డే సందర్భంగా ఢిల్లీలో కర్తవ్యపథ్లో, అంటే గతంలో దాన్ని మనం రాజ్పథ్ అని చెప్పేసి పిలిచేవాళ్ళం. సో ఈసారి తెలంగాణ శకటం విందు చేయనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు 2015, 2020 సంవత్సరాల్లో కనిపించినటువంటి శకటం ప్రదర్శన. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవతో ఈసారి అనుమతి లభించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో రాబోయేటువంటి 2 ఏళ్ల పాటు వరుసగా తెలంగాణ శకటం కనువిందు చేయనుంది. ఈసారి పరేడ్కు చీఫ్ గెస్ట్గా మనకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ అయితే రాబోతున్నారు. అదేవిధంగా ఆయన కూర్చునే వైపు జయ జయ హే తెలంగాణ అని తెలుగు అక్షరాలతో ప్లకార్డులు ఉండేలా శకటం డిజైన్ రెడీ అయినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు తెలంగాణ శకటంకి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగిందన్నమాట. మనకు తెలంగాణ వచ్చినప్పటి నుంచి 2 సార్లు మాత్రమే ఇది ఉండడం జరిగింది. ఇప్పుడు మనకు రేవంత్ రెడ్డి చొరవతో ఈసారి కూడా అదేవిధంగా రాబోయే రెండు సంవత్సరాలు కూడా ఉండబోతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే సోనీ జీ బ్రేకప్ అంటే ఇక్కడ చూడవచ్చు. రూపాయలు 83,000 కోట్ల విలువైనటువంటి విలీన ఒప్పందం రద్దు. సో రూపాయలు 747 కోట్లు చెల్లించాలని జీకి నోటీసులు పంపినటువంటి సోనీ అంటే ఇక్కడ చూడవచ్చు. అంతకుముందు మనం ఒకసారి ఇది కరెంట్ అఫేర్ చూసాం, అతిపెద్ద ఒప్పందం అని. సో దీని అయితే ఈ ఒప్పందం అయితే బ్రేకప్ కావడం జరిగింది. సో భారతీయ మీడియా వినోద రంగంలో 2 ఏళ్ల క్రితం కుదిరినటువంటి మెగా విలీన ఒప్పందం రద్దయింది. సో భారత్కు చెందినటువంటి జీ గ్రూప్తో జపాన్కు చెందినటువంటి సోనీ గ్రూప్ కార్పొరేషన్ తెగదింపులు చేసుకున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఈ రెండింటి గుర్తుంచుకోండి, క్వశ్చన్ అడిగితే ఈ రకంగా అడగవచ్చు. సో దీనికి సంబంధించి జీ ఎంటర్టైన్మెంట్తో కూర్చుకున్నటువంటి 1000 కోట్ల డాలర్లు విలువైనటువంటి విలీన ఒప్పందాన్ని రద్దు చేసుకున్నట్లు ఇక్కడ సోనీ గ్రూప్ భారత అనుబంధ విభాగం Sony Pictures Network India Private Limited అయితే నిన్న ప్రకటించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. సో ఈ వీటికి సంబంధించినట్టయితే ఈ రెండు పేర్లను గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినట్టు ముఖ్యమైన ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది, చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.